అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. Sphoorthy TV ప్రేక్షకులకు స్వాగతం. దాస్యం అనే అంశము ఇమాం ఇబ్నె తైమియా రహమతుల్లా అలై వారి పుస్తకం మీరు వింటున్నారు. విధిరాత గురించి చాలామంది వక్రతగా అడ్డుగా వాదిస్తూ ఉంటారు. వాదించి తాము చేసినటువంటి తప్పులను అది అల్లా రాశారు కాబట్టి జరిగింది అని అంటూ ఉంటారు. కాబట్టి ఖదరియా, జబరియా ఇవన్నీ కూడా వర్గాల వారు. ఒక వర్గం అంటారు అల్లా రాసిందే అన్నీ జరుగుతూ ఉంటాయి. ఒక వర్గం అంటారు అల్లాకి ఏది కూడా అధికారం లేదు, అన్నీ మేం చేసుకున్నవే అని అంటారు. ఒకరంటారు అన్నీ అల్లా వైపే ఉన్నాయి, ఆయన ఏది రాస్తే అదే జరుగుతుంది. ఇలా అల్లాహను నిందించటానికి ఈ వర్గాలు తయారయ్యాయి. అయితే ఇక్కడ మనము తెలుసుకోబోయేది ఏంటంటే, ఒక ఆయతు తగాబూన్ అనే సూర అరవై నాలుగో సూర ఆయత్ నంబర్ పదకొండు. ఈ ఆయత్ని గమనిద్దాము. చూడండి అల్లా ఏమంటున్నారు, మా అసాబక్ మిన్ ముసీబతిన్ ఇల్లా బిఇజ్నిల్లా వమన్ యుమిన్ బిల్లాహి యహ్ది ఖల్బహు. ఏ కష్టం వచ్చినా మనిషిపై అల్లా అనుమతితో వస్తుంది, ఆయన అనుమతి లేకుండా రాదు. ఎవరైతే అల్లాహను విశ్వసిస్తారో అల్లా వారి హృదయాన్ని మార్గం చూపిస్తారు. విశ్వాస మార్గము, రక్షణ మార్గము, స్వర్గానికి పోయే మార్గం చూపిస్తారు. యహ్ది ఖల్బు. అలాగే ఖురాన్లో మరొక చోటు ఉంది, అది యాభై ఏడవ సూరా సూర్య హదీద్ వాక్యం ఇరవై రెండు ఇరవై మూడు. మా అసాబ మిన్ ముసీబతిన్ ఫిల్ అర్ది వలా ఫీ అన్ఫుసికుమ్ ఇల్లా ఫీ కితాబిన్ మిన్ ఖబ్ల అన్ నబ్రా ఇన్న దాలిక అలల్లాహి యసీర్ లికై లా తాసు అలా మా ఫాతకుమ్ వలా తఫ్రహు బిమా ఆతాకుమ్ వల్లాహు లా యుహిబ్బు కుల్ల ముఖ్తాలిన్ ఫఖూర్. భూమిపై అయినా లేదా మానవులపైనైనా ఏది జరిగినా అది అల్లా ముందే గ్రంథస్థంలో రాసిపెట్టాడు. ఈ విధంగా రాయటం అల్లాకి సులభతరము.
ఇది అల్లాహ్ ఎందుకు తెలియపరుస్తున్నాడంటే, మీకు ఏదైనా కలిగినా, అంటే ఏదైనా మేలు జరిగితే మీరు గర్వపడకూడదని, మీకేదైనా పోయినా, మీ నుండి ఏమైనా పోయింది మీరు బాధపడకూడదని అల్లాహ్ ముందే మీకు ఈ విషయం తెలియపరుస్తున్నాడు. అతిగా విర్రవీగే వారిని అల్లాహ్ ప్రేమించడు. చూడండి, ఈ ఆయతుల్లో ఏం చెప్తున్నారు. ప్రతిదీ కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రాసి పెట్టాడు, గ్రంథంలో ఉంది. అలాగని చెప్పి నువ్వు విశ్వసించవద్దు, నువ్వు సదాచరణ చేయవద్దు, నువ్వు ఏమీ చేయవలసిన అవసరం లేదు, నేను రాశాను కదా అని అల్లాహ్ అన్నాడా? ప్రతిదీ కూడా ఆయన రాసి పెట్టాడు. కాకపోతే నువ్వు విశ్వసించు, నువ్వు సదాచరణ చేయి, విశ్వాస మార్గంలో నడు అని ఆయన ఆజ్ఞ కూడా ఇస్తున్నాడు. ఇక్కడ నిన్ను పరీక్షించాలని చెప్పి రాసి పెట్టాడు అని పెట్టి ఆచరణ చేయటం మానేస్తాడా? లేదా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏది రాసి పెట్టినా నేను నా ప్రయత్నం నా వంతు చేయాలని కృషి చేస్తాడు. సహాబా కూడా, సహాబా ముందు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఇదిగో ఈ పుస్తకంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వర్గానికి వెళ్ళే వారి పేర్లు రాశాడు, ఈ పుస్తకంలో నరకానికి వెళ్ళే వారి పేర్లు రాశాడు. ఇది వినగానే అనుచరులు అందరూ కూడా ఏడవటం ప్రారంభించారు. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మరి మేము ఆచరించి లాభమే ఉంది, ముందే రాయబడింది కదా నా పేరు ఇందులో, మరియు ఫలానా పేరు ఇందులో, స్వర్గవాసుల పేర్లు నరకవాసుల పేర్లు రాయబడి ఉన్నాయి కదా, ఆచరించి ఇంక లాభమేముంది? అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఖురాన్ యొక్క ఆయతులు చదివారు, సూర్య లైల్ యొక్క ఆయతు, ఫఅమ్మా మన్ ఆతా వత్తక వసద్దక బిల్ హుస్నా ఫసను యస్సిరు లిల్ యుస్రా వఅమ్మా మన్ బఖిల వస్తగ్నా వకద్ద బిల్ హుస్నా ఫసను యస్సిరు లిల్ ఉస్రా. చూసారా, అలా రాసి పెట్టాడని మీరు ఊరుకనే కూర్చోకుండా ఎవరైతే అల్లాహ్ మార్గములో ఖర్చు పెడుతూ ఉంటారు, తమ ధనాన్ని, తమ సమయాన్ని, తమ యవ్వనాన్ని, తమ బలాన్ని, తమ జ్ఞానాన్ని అల్లాహ్ మార్గంలో ఖర్చు పెడుతూ ఉంటారు. వత్తక మరియు అల్లాహ్తో భయపడుతూ ఉంటారు. వసద్దక బిల్ హుసన, మంచి మాటలను స్వీకరిస్తూ ఉంటారు. వారి కొరకు స్వర్గానికి వెళ్ళే మార్గము సులభతరం చేస్తాడు. అందుకే అనుచరులు, సహాబాలు వారు అవిశ్రాంత కృషి చేసేవారు స్వర్గానికి వెళ్ళాలని. నా పేరు నరకంలో ఉందేమో, నరకవాసుల్లో ఉందేమో అని ఊరికనే కూర్చున్నారా? విధిరాతపై ఆధారపడిపోయి లేదు, వారి ప్రయత్నం చేశారు. కాబట్టి వారు స్వర్గార్హులయ్యారు, స్వర్గవాసులయ్యారు. చూసారా? అలాగే చూడండి, సహాబా దువా చేసేవారు. ఏమని? అబ్దుల్లా బిన్ మసూద్, అలాగే ఉమర్ ఫారూక్ రజియల్లాహు అన్హు, అల్లా నీ వద్ద మూల గ్రంథం ఉంది, యమ్హుల్లాహు మా యషా వయుస్బితు, అందులో నువ్వు తలచుకున్నది మిగిలి ఉంచుతావు, తలచుకున్నది చెరిపివేయగలవు. అల్లా మా విధిరాతలో రాయబడి ఉన్నటువంటి కీడుని చెరిపివేయి, మేలుని మిగిల్చి ఉంచు అని దువా చేసేవారు. ఈ దువా ఏంటి మరి? ఈ దువా కూడా ఒక పోరాటము, ఒక ప్రయత్నము, విధిరాతలో రాయబడిన దాని నుండి. చూసారా? అందుకే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, విధిరాతను మార్చే శక్తి బలము దేంట్లో లేదు, ఒక్క దువాలో తప్ప అని అన్నారు. కాబట్టి దువా చేస్తే ఏమవుతుంది? విధిరాత కూడా మారగలదు. ఒకటి. రెండవది ఏంటి? వఅమ్మా మన్ బఖిల వస్తగ్న వకద్ద బిల్ హుస్నా ఫసనుయస్సిరు లిల్ ఉస్రా. ఎవరైతే పిసినారితనం పీనారితనం వహించాడు, అల్లా మార్గంలో ఖర్చు పెట్టలేదు, ఏది కూడా, ఏ శ్రమ కూడా చేయలేదు, సత్యాన్ని తిరస్కరించాడు, వారి కొరకు అల్లా సుబ్హానహు వతాలా స్వర్గానికి వెళ్ళే మార్గము ఇరుకైన చేసేస్తాడు, చాలా టైట్ చేసేస్తాడు, చాలా ఇరుకైపోద్ది, కష్టతరం అయిపోద్ది, ఆ మార్గం వెళ్ళలేడు. చూసారా? విధిరాతలో రాయబడి ఉన్నప్పటికీ మీ యొక్క పని కృషి చేయడం, ఆ నరకం నుండి రక్షణ పొందటానికి, స్వర్గానికి వెళ్ళటానికి. మిగతా విషయాలు తర్వాత భాగంలో వింటాము.